ఇదేంటి సర్ప్రైజ్ అసలు?
నీకు surprise ఇద్దామని చెప్పకుండా వచ్చా.
అవును, అసలు ఆదివారం ఏంది?
Sunitha, happy friendship day Sunitha.
chatting ఏంది? Thank you Lalsa.
3 నెలలుగా మా ఫ్రెండ్కి నేను ఫోన్ కాల్ చేయలేదండి, బిజీగా ఉండటం వల్ల కుదరలేదనమాట. సో తనేమో నా మీద అలిగింది, అందుకోసమని ఈరోజు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి నేను ఇంకొక ఫ్రెండ్ అయినటువంటి కృష్ణవేణి కలిసి సునీతకి చెప్పకుండా వాళ్ళ ఊరు బయలుదేరాం. చెప్పలేదండి, నిజంగానే చెప్పలేదు, సర్ప్రైజ్ ఇద్దామని. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే కదా, చాలా సంతోషిస్తుంది. అండ్ ఎందుకు తన ఇంటికి వెళ్తున్నానంటే ఫ్రెండ్షిప్కి తను అంత ఇంపార్టెన్స్ ఇస్తుందండి. ఫ్రెండ్స్ అంటే పడి చస్తుంది అంటం కాదు కానీ నిజంగానే. సో మేమైతే ఉదయాన్నే లేచి చక్కగా వాళ్ళ ఊరికి బయలుదేరామండి. నాకైతే చాలా యాంగ్జైటీగా ఉంది తను ఎలా ఫీల్ అవుతుందో చూడాలని. మీరు కూడా చూసేద్దరు కానీ రండి. సో ఇదైతే చీరాల, నేను వచ్చేసాను. అదిగోండి కృష్ణవేణి, తనేనండి ఇంకొక బెస్టీ, ఓకేనా. తను ఆల్రెడీ వచ్చి నా కోసం బస్ స్టాండ్లో వెయిట్ చేస్తుంది. సో ఖాళీ చేతులతో వెళ్తే ఏం బాగుంటుంది అందుకని ఫ్రూట్స్ తీసుకుందామని ఇద్దరం కలిసి ఫ్రూట్స్ తీసుకొని ఇంకా పైన ఆటో ఎక్కేసి సునీత వాళ్ళది వేటపాలెం అండి. సో వేటపాలెం అయితే బయలుదేరామన్నమాట. వాస్తవానికి మేము బాల్య స్నేహితులమండి. అంటే చిన్నప్పుడు గౌన్లు వేసుకునేటప్పటి నుండి ఫ్రెండ్స్ అనమాట. 10th class తర్వాత కొన్ని కారణాల వల్ల, అంటే నేను కాలేజీ స్టడీస్ కోసం ఆ ఊరు వదిలేసి వేరే ఊరు రావాల్సి వచ్చింది. వీళ్ళకేమో పెళ్లి చేసి పంపించేసేసారు. అలా విడిపోయిన మేము 26 సంవత్సరాల తర్వాత కోవిడ్ వల్ల అనుకోకుండా కలిసామండి. ఎలా కలిసామనేది నేను ఆల్రెడీ ఒకసారి లాస్ట్ ఇయర్ ఒక వీడియో పెట్టాను, ఓకేనా. అది చూసేయండి, కావాలంటే ఆ లింక్ వీడియో కింద ఇస్తాను, ఈ వీడియో కింద చూడండి, ఓకేనా. అప్పటి నుండి మాత్రం మేమైతే మా ఫ్యామిలీ మెంబర్స్కి thanks చెప్పాలి స్పెషల్గా, ఎందుకంటే మమ్మల్ని చాలా అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తున్నారు. ఏంటి ఈ వయసులో ఫ్రెండ్షిప్ ఏంటి అది ఇది అనకుండా మేము ఎక్కడికి వెళ్తామన్నా పంపించేస్తారండి. అంటే ఎక్కడికి అంటే లిమిట్స్ దాటి మాత్రం వెళ్ళమండి, మా లిమిట్స్లో మేము ఉంటాము. సో చక్కగా ప్రతి 2-3 నెలలకు ఒకసారి మీట్ అవుతూ ఉంటాము. అందరిలో కన్నా మేము ముగ్గురం ఎందుకో తెలియదు ఇంకా క్లోజ్గా ఉంటాము, చిన్నప్పటి నుండి కలిసి పెరగటం వల్ల ఏంటో. సో అదిగోనండి ఇల్లు అయితే వచ్చేసింది. అదిగదిగదిగో ఇల్లు. మరి సునీత ఎలా రియాక్ట్ అవుతుందో చూసేద్దాం రండి. సో దగ్గరగా వచ్చాము. నిజం చెప్పాలంటే మాకు కూడా చాలా యాంగ్జైటీగా ఉంది తన్ని చూడాలని. గేటు దగ్గరికి వేసింది. నేను కృష్ణవేణికి చెప్పాను, చిన్నగా తీయవే, సర్ప్రైజ్ ఇద్దాము, సౌండ్ చేయకుండా తీసేవని. అది నీకు surprise ఇద్దామని చెప్పకుండా వచ్చా.
ఇదేంటి సర్ప్రైజ్ అసలు? అవును, అసలు ఆదివారం ఏంది?
Sunitha, happy friendship day Sunitha.
chatting ఏంది? Thank you Lalsa. Surprise అసలు
సర్ప్రైజ్లు ఇలానే ఉంటాయి.
కాదు, చాటింగ్ చేస్తుంది ఇవాళ ఆదివారం కదా, ఏం చాటింగ్ వెళ్తా కదా, మీరు వస్తున్నారండి అవన్నీ తీసు.
అందుకే సర్ప్రైజ్ అంటే ఇలాగే ఉంటుందమ్మా.
నేను కూడా రెడీ అయితే ముగ్గురు కలిసి దిగొచ్చు ఫోటో.
అది దిగుదు కనుపో, కానీ ఏమైంది?
ఇగో.
బాగా రెడీ అవ్వలేదంట, ఫీల్ అవ్వకండి. ఒక అర్ధ గంటలో బాగా పట్టు చీర కట్టుకొని మళ్ళీ దిగిద్ది.
నిజంగా ఇప్పుడే వెళ్తున్నా స్నానానికి. ఇంకా
Happy friendship day.
నువ్వు చెప్పవా?
రెడీ అయినా ముగ్గురు చదువుదాం, రెడీ అయినా ముగ్గురం చదువుదామే.
చెప్పు.
Happy friendship day Lal sir, my dear.
Thank you.
స్నానం చేసిన చేత ముగ్గురికి అప్పుడు బాగుంది.
చూస్తున్నారు కదండి ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో. హ్యాపీనెస్ ఒకవైపు అయితే, అయ్యో నేను స్నానం చేయలేదే, మంచిగా రెడీ అవ్వలేదని ఎక్కువ ఫీల్ అవుతుందన్నమాట. సో మేమైతే పర్వాలేదులే అని చెప్పాం. అండ్ ఫుడ్ కూడాను మేము ముందే చెప్పొస్తే రొయ్యలు చేస్తాను కదా, గోంగూర రొయ్యలు చేస్తాను కదా, ఫిష్ చేస్తాను కదా, మటన్ చేస్తాను కదా అని చెప్తుంది. అయ్యయ్యో మేము నీ ఫేస్లో హ్యాపీనెస్ చూడడానికి వచ్చామే, అంతేగాని ఫుడ్ తినడానికి కాదని చెప్తే ఇంకప్పుడు సరేనని చెప్పి వట్టిగా పప్పు చేసి ఏం పెడతానులే అని చెప్పి అదిగదిగో బిర్యానీ తెప్పించిందండి బయట నుండి. ఓకేనా, ఆఫ్టర్నూన్ 1 అయింది. ఈలోపు కొంచెంసేపు మేము మా కబుర్లు ఉంటాయి కదా, అవన్నీ షూట్ చేయలేదులేండి, అన్నీ ఏమో ఉంటాయి చెప్పండి. ఓకేనా, సో ఫైనల్గా చక్కగా అది సునీత వాళ్ళ అమ్మాయి అనమాట. అందరం కలిసి కూర్చొని భోజనం చేసేసామన్నమాట.
అది కూడా ఫ్రై నా ప్యాకింగ్ కూడా.
నిజంగా నేనైతే ఓకే కృష్ణవేణి నేను ఓకే, మాకన్నా సునీత బాగా ఇంపార్టెన్స్ ఇస్తుందండి ఫ్రెండ్షిప్కి. అందుకే తనకి ఎలాగైనా సరే ఫ్రెండ్షిప్ డే రోజు తనకి ఈ వీడియో డెడికేట్ చేయాలని నేను పర్టికులర్గా షూట్ చేస్తున్నాను అనమాట. 3 మంత్స్ దాన్ని చాలా ఇబ్బంది పెట్టానండి, అందుకోసమే. నీ ఫీలింగ్ ఎలా ఉందో చెప్పు.
ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
I am happy.
Happy అంటే
ప్రతి సంవత్సరం ఇలాగ రండి.
ప్రతి సంవత్సరం వస్తే ఒప్పుకోరు ఇంట్లో.
నాకు భలే ఉంది, థ్రిల్లింగ్ ఉంది బాగా.
లాస్ట్ సునీత
Dedicated to Sunitha by Lalsa.
అసలు నీకోసం ఇవాళ పెట్టేసింది.
నువ్వు చెప్పు కృష్ణవేణి,
ఏమన్నా
ఏమండి,
ఫ్రెండ్షిప్ డే ఫీల్ ఎలా ఉంది
చాలా హ్యాపీగా ఉంది.
ఈరోజు ఇలా కలుసుకున్నందుకు ఎలా ఫీల్ అవుతున్నావు?
హ్యాపీ.
అంటే మన ఇద్దరు తెలుసు కానీ సునీత తెలియదు కదా. సునీత నువ్వు చెప్పు. సునీత
I'm so happy. ప్రతి సంవత్సరం ఇలాగే రావాలని కోరుకుంటున్నాను.
చూస్తున్నారు కదండి, ప్రతి సంవత్సరం మళ్ళీ మళ్ళీ రావాలంట. అంతే, ఎప్పుడు మా ఇంటికి రండి మా ఇంటికి రండి అని పిలుస్తూ ఉంటుందన్నమాట. లేదా ఎక్కడికైనా టెంపుల్కి వెళ్దాం అబ్బా ప్లాన్ చేయి అలా అడుగుతూ ఉంటుంది. అండ్ మేము కూడా అంటే ఫ్రీక్వెంట్గా వెళ్తే బాగుండదు కదా, మనకి బాధ్యతలు ఫ్యామిలీ అన్నీ ఉన్నాయి కదా, అందుకోసం కుదిరినప్పుడు కలుస్తూ ఉంటాం అనమాట. కానీ చాలా హ్యాపీగా ఉంటుంది. ఓకేనా, సో అయిపోయిందండి. It's time for leave, వెళ్ళాల్సిన టైం వచ్చేసింది. మరి అయిపోయింది, సర్ప్రైజ్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కాస్త సారో అనమాట. ఓకే, ఈ ఫార్మాలిటీస్ మాత్రం ఏ ఆడపిల్లలు అబ్బబ్బా వదిలిపెట్టరండి. బొట్టు పెట్టింది, ఓకే చాలేమ్మా అని చెప్పాను. మా ఇంటికి వస్తే నేను పెట్టడం, మీ ఇంటికి వస్తే నువ్వు పెట్టడం, మళ్ళీ మా ఇంటికి వస్తే నేను పెట్టడం, ఇదంతా ఎందుకు? ఫ్రెండ్స్ మధ్యలో ఫార్మాలిటీస్ వద్దే అంటే వినదు. ఏంటి బ్లౌజేనా శారీ పెట్టదా అనుకోకండి, ఆల్రెడీ చాలాసార్లు వచ్చేసాం, చాలాసార్లు పెట్టేసింది కూడాను. ప్రతిసారి శారీ ఏం బాగుంటుంది చెప్పండి, అందుకని మేము తీసుకోవట్లేదని బ్లౌజ్ పీస్ పెడుతుంది అనమాట. సో అలా చక్కగా ఇద్దరికి బొట్టు పెట్టేసేసి బ్లౌజ్ పీస్ కూడా పెడుతుంది అనమాట. చూడండి, చాలా ఇష్టం తనకి ఇలాంటివంటే.
అలా ఫోటో తీయాలా?
ఫోటో కాదు, వీడియో.
అవునా?
ఆ తర్వాత మళ్ళీ కూడా అలానే కృష్ణవేణికి కూడా ఒక బ్లౌజ్ పీస్ పెట్టేసింది అనమాట. సరదాగా ఫన్నీగా నవ్వుకుంటూ ఏంటి ఇది వాయనం ఇస్తున్నట్లు అని. Bye Sunitha.
Bye.
Bye Krishnaveni.
Bye. ఉండు ఒక్క నిమిషం. 3 ట్రిప్పులు అంటే మరి ఎట్లా? సరే బాయ్.
బాయ్.
ఇటు ఎక్కేయచ్చబ్బా ఆటో.
అమ్మా ఎక్కడ?
ఇటా?
అటు ఇటు రావటం, అటు ఎక్కుతాం మా ఇంటికి.
సో అయిపోయిందండి మా ఫ్రెండ్షిప్ డే కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీగా సంతోషంగా సరదాగా స్పెండ్ చేసేసాము. సునీత అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది, నాకు లైఫ్ లాంగ్ ఒక మెమొరీ ఇచ్చేవాళ్ళ అని హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఓకేనా, ఇది వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి.